చేగుంట మండలం బోనాల నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బలనగరం పిట్టలవాడలో ముప్పై మంది చిన్నపిల్లలు చదువుకు దూరంగా ఉంటున్నారు. ఇరవై సంవత్సరాలుగా మూతబడిన స్కూల్. బాల కార్మికుల చట్టాలు ఎక్కడ అభివృద్ధి జరుగుతున్న నేటి సమాజంలో చీకటి బతుకులో బిక్కు బిక్కుమంటూ దిక్కు తోచని స్థితిలో ఉన్న పిల్లలను అధికారులు నిర్లక్ష్యం వీడి వెంటనే స్కూల్ ఓపెన్ చేయాలని USFI మెదక్ జిల్లా అధ్యక్షులు జగన్ అన్నారు.
సార్, ఈ పిల్లలు ఇంత వయసులో పిల్లలు ఈరోజు చదువు లేక ఏం లేక కనీసం మన ఊళ్ళో పోవాలంటే ఐదారు కిలోమీటర్ నడవాలంటే ఈ పిల్లలు సార్ న్యాయం ఉందా సార్? ఏ ఇది ఈ వయసులో పని చేసుకొని ఈ ఈ చదువు అయితే పోయింది కానీ పని చేసుకొని బతకాలంటే కష్టం కదా అది.
స్కూల్ సార్.
ఇప్పుడు రెండు మూడు కిలోమీటర్లు రెండు మూడు కిలో దూరం ఉంది, దూరం ఉంది, దాదాపు మూడు కిలోమీటర్ ఉంది.
మేమంటే ముద్ద తీసుకున్నాం.
పిల్లలు మస్తు అనాథ అనాథ అయిపోతారు. దాదాపు పది సంవత్సరం స్కూల్, పది సంవత్సరం నుంచి పిల్లలు స్కూల్ లేదు, ఏం లేదు. మొత్తం మొత్తం కైకిలా కైకిలు చూసుకుంటా అది చేసుకుంటా బతురు.
ముప్పై
మొత్తం అడవిలో ఉన్న మస్తు రెండు మూడు కిలోమీటర్ ఉంది. మీరు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
పిల్లలు మా చదువు గురించి కావాలని ఎంత పోరాడినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. మా గ్రామ పంచాయతీ వాళ్ళు లేరు, పెద్ద మనుషులు కూడా పట్టించుకోలే. కాకపోతే దయచేసి మా పిల్లలు అనాథగా కాకుండా కైకిళ్ళు కూళ్ళు పోకుండా ఆ బిచ్చం బిచ్చం అవతారం అయిపోయింది. దయచేసి కాయ గురించి కాయ గురు కాయ గురించి మనకు ఇంత సాయం చేయాలి.
పిల్లలు స్కూల్ చాలు చేయాలి.
సాయం చేసి స్కూలు మాకు చేయాలి. మా పిల్లల బతుకుకు ఇంత చూపెట్టాలి. స్కూల్ సార్.
పని చేసుకొని ఈ ఈ చదువు అయితే పోయింది కానీ పని చేసుకొని బతకాలంటే కష్టం కదా అది.
ఇప్పుడు రెండు మూడు కిలోమీటర్లు రెండు మూడు కిలో దూరం ఉంది, దూరం ఉంది, దాదాపు మూడు కిలోమీటర్ ఉంది.
మేమంటే ముద్ద తీసుకున్నాం.
పిల్లలు మస్తు అనాథ అనాథ అయిపోతారు. దాదాపు పది సంవత్సరం స్కూల్, పది సంవత్సరం నుంచి పిల్లలు స్కూల్ లేదు, ఏం లేదు. మొత్తం మొత్తం కైకిలా కైకిలు చూసుకుంటా అది చేసుకుంటా బతురు.
ముప్పై.
మొత్తం అడవిలో ఉన్న మస్తు రెండు మూడు కిలోమీటర్ ఉంది. మీరు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
పిల్లలు మా చదువు గురించి కావాలని ఎంత పోరాడినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. మా గ్రామ పంచాయతీ వాళ్ళు లేరు, పెద్ద మనుషులు కూడా పట్టించుకోలే. కాకపోతే దయచేసి మా పిల్లలు అనాథగా కాకుండా కైకిళ్ళు కూళ్ళు పోకుండా ఆ బిచ్చం బిచ్చం అవతారం అయిపోయింది. దయచేసి కాయ గురించి కాయ గురు కాయ గురించి మనకు ఇంత సాయం చేయాలి.
పిల్లలు స్కూల్ చాలు చేయాలి.
సాయం చేసి స్కూలు మాకు చేయాలి. మా పిల్లల బతుకుకు ఇంత చూపెట్టాలి, చదువుకోవాలి.